కావాలనుకుంటే కొంచెం సర్ఫ్ పెట్టుకున్నాను. అలాగే బ్రష్లు, చీపుర్లు ఇవన్నీ తెలిసినవే కదా. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది చిన్న ఫౌంటైన్ లా కట్టుకున్నాము కోవిడ్లోని. వాటర్ ఫాల్స్ లాగా ఇలా వాటర్ జారుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది చూడడానికి. ముందంతా ఈ వాటర్ అయితే తీసేసుకుంటాను, ఇక్కడ నుంచి తుడిచేసుకుంటే మనం బ్లీచింగ్ చేసుకోవడానికి బాగుంటుంది. చూస్తున్నారా అక్కడైతే ఎంత నాచు పట్టిందో, జామ చెట్టు అండ్ డ్రాగన్ ప్లాంట్ కూడా ఉంది అక్కడ. కంపల్సరీగా మనం క్లీన్ చేసుకోవాలి, ఓకేనా. ఇది చూస్తున్నారు కదండి, ఫుల్గా దీంట్లోనే వాటర్ నింపామన్నమాట. ఇది ఏంటంటే అక్వేరియం క్లీనింగ్ పైప్. ఇటు ఇటు కూడా వాటర్ నింపేసాము. ఇది తీసుకొచ్చి ఈ ఎండింగ్ బిట్ అనేది ఆ ఫౌంటైన్లో వదిలేయాలి. ఇది తీసుకొచ్చి బయట పెట్టేయాలి. బర్డ్స్ కేజ్ కూడా క్లీనింగ్ అయిపోతుంది అనమాట. ఈరోజు చూస్తున్నారు కదా, ఇదంతా కొంచెం చండాలం అయిపోయి ఉంది, వర్షం కదండి, అంతా పాడు చేసేసాయి అనమాట శుభ్రంగా. చూస్తున్నారా అలాగే అంత ఎలా పట్టిందో, కానీ చూడడానికి అయితే ఏదో కొండల్లో ఉన్నట్టు ఉంది మా ట్యాంక్ అయితే. ఇలా మనం క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే బర్డ్స్ కూడా హ్యాపీగా తడుస్తున్నాయి. లేకరా లైక్ క్లీన్ చేసాము, చక్కగా క్లీన్ అయిందనమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, టాపిక్ అయితే ఏం లేదండి, నేను చేసుకోబోయే పనులు మీకు షేర్ చేస్తాను. ఇప్పుడంటే అందరూ కూడా మిద్దె మీద మొక్కలు అవి పెంచుతున్నారు, చాలా అవేర్నెస్ అయితే వచ్చింది కదా. అయితే మనకి వర్షాకాలం కదండి, ఇది వర్షాకాలంలో మనకి మిద్దంతా కూడా పాడైపోతూ ఉంటుంది తరచుగా. మనకి వైజాగ్లోని వర్షాలు అయితే, వైజాగ్లోనే కదా ఎక్కడ చూసినా వర్షాలు పడుతున్నాయి, వైజాగ్లో అయితే ఎక్కువ అనమాట. నాలుగైదు రోజులు వర్షాలు పడుతూనే ఉన్నాయి కంటిన్యూగా. అలాంటప్పుడు ఏంటంటే మన మిద్దె కొంచెం చిత్తరబిత్తరగా ఉంటుంది, అలాగే కొంచెం నాచు కూడా పట్టేసి ఉంటుంది. సో ఈరోజు వీడియో అదనమాట. నేను చేసుకోబోయే పని మీకు షేర్ చేస్తాను, మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో రండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మిద్దె క్లీనింగ్ అనమాట, నేను ఎలా చేసుకుంటున్నానో మీకు షేర్ చేస్తాను. వచ్చేయండి. అయితే అయితే దీనికి కావాల్సినవి ఏంటంటే కొంచెం బ్లీచింగ్ ఉండాలండి. కొంచెం ఎక్కడైనా కావాలనుకుంటే కొంచెం సర్ఫ్ పెట్టుకున్నాను, అలాగే బ్రష్లు, చీపుర్లు ఇవన్నీ తెలిసినవే కదా. వాటర్ అంతా కూడా అక్కడక్కడ స్టాగ్నేట్ అయిపోయి ఉంటుంది, అదంతా కూడా మనం రిమూవ్ చేసుకొని కొంచెం బ్లీచింగ్ అప్లై చేసుకుని ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి ఈరోజు అదనమాట. సో రండి అయితే మనం ఇంకా వర్క్ మొదలు పెట్టేద్దాం, ఓకేనా. చూస్తున్నారు కదండి, ఇది చిన్న ఫౌంటైన్లా కట్టుకున్నాము కోవిడ్లోని. వాటర్ ఫాల్స్ లాగా ఇలా వాటర్ జారుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది చూడడానికి. అందులో కొన్ని ఫిషెస్ కూడా వేసాను అనమాట ఇందులోని. సో ఇప్పుడు ఆ ఫిషెస్ కూడా లేవు, కొన్ని అయితే చనిపోయినాయి.
సో ఇదంతా ఏంటంటే ఈ ముందుది ఏంటంటే తులసమ్మని పెట్టానండి. దాంట్లోనే మనం దీపాలు అవి పెట్టుకునేటప్పుడు బాగుంటుంది కదా అని చెప్పి ఈ గట్టు కూడా కట్టించుకున్నాను. అంటే దీపాల పండుగ వచ్చినప్పుడు దీపాలు వదులుతూ ఉంటాం, సో దానికోసం ఇలా అరేంజ్ చేసుకున్నాను. పూజలు అయితే ఎక్కువ చేస్తానని తెలుసు కదా, సో ఆ వారం రోజుల నుంచి తులసమ్మకి దీపం లేదు, ఇలా దీపం పెడదాం అనేటప్పటికి వర్షము గాలి అన్నీ వచ్చేసినాయి. సో ఇంకా అందుకే వదిలేసాను, ఇంకెలాగో క్లీన్ చేసేసుకుందాం అని చెప్పి. అయితే ఈ గట్టులో కూడా మనకి వాటర్ ఉండిపోయింది, ఈ వాటర్ రిమూవ్ చేసుకోవాలి. అలాగే ఈ పక్కకు చూడండి ఒకసారి, వాటర్ అంతా నిలిచిపోయి ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది కాబట్టి నాచండి ఎలా నాచు పట్టిందంటే చూస్తున్నారు కదా, ఇగోండి కాలు వేస్తే ఇలాగా జర్రమని జారుతూ ఉంది, చూస్తున్నారు కదా. ముందంతా ఈ వాటర్ అయితే తీసేసుకుంటాను, ఇక్కడ నుంచి తుడిచేసుకుంటే మనం బ్లీచింగ్ వేసుకోవడానికి బాగుంటుంది. ఇంకొక రెండు రోజులుగానైతే దీంట్లో ఇంకా నడవలేము మనం. సో ఈ వాటర్ అంతా కూడా మనం ఫస్ట్ తుడిచేసుకుందాం, ఓకేనా. చూస్తున్నారు ఇక్కడ కూడా ఎలా పట్టేసిందో వాటర్ అంతా, చూస్తున్నారా? అక్కడైతే ఎంత నాచు పట్టిందో. జామ చెట్టు అండ్ డ్రాగన్ ప్లాంట్ కూడా ఉంది అక్కడ. సో అక్కడ కూడా మొత్తం నాచు అన్నమాట. ఎప్పటికప్పుడు ఇలాగా నాచు పడితే మటుకు కంపల్సరీగా మనం క్లీన్ చేసుకోవాలి, ఓకేనా. సో ఇలా బ్లీచింగ్ వేసుకున్న తర్వాత ఆ చెమ్మ ఉంటుంది కదా, ఆ చెమ్మని ఇలాగా కొంచెం ఇలా చేసుకుంటే ఇది కొంచెం నానుతుంది. ఇది నానేలోగా ఇంకొక ప్లేస్లోని వాటర్ క్లియర్ చేసుకుని దానికి కూడా ఇలాగా బ్లీచింగ్ పెట్టేసుకుంటే నాని మనకి తొందరగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఇలా. అలాగే ఇంక అక్కడ కూడా క్లీన్ చేశాను, ఇక్కడ కూడా చూసారు కదా, ఈ ప్లేస్ కూడా అలానే ఉంది. ఇలా బ్లీచింగ్ వేసుకోవడం వల్ల కూడా మనకు ఉపయోగం అయితే ఉందండి. ఆ వగరికి పురుగులు ఏమన్నా ఉంటే కుండీలు కొన్ని ఉండిపోతాయి కదా, అవి కూడా మనకి పోతాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, పాండ్లో వాటర్ అయితే మనకు ఉండిపోయింది. ఇదైతే బ్లీచింగ్ వేసాను కాబట్టి పాండ్లో వాటర్ ఎలా రిమూవ్ చేసుకుంటామో మీకు చూపిస్తాను. రిమూవ్ చేసిన తర్వాత ఈ బిట్ కూడా కడగాలన్నమాట. చూస్తున్నారా ఎంత నాచు పట్టేసిందో. ఇది చూస్తున్నారు కదండి, ఫుల్గా దీంట్లోనే వాటర్ నింపామన్నమాట. ఇది ఏంటంటే అక్వేరియం క్లీనింగ్ పైప్, ఇటు ఇటు కూడా వాటర్ నింపిస్తాము. ఇది తీసుకొచ్చి ఈ ఎండింగ్ బిట్ అనేది ఆ ఫౌంటైన్లో వదిలేయాలి, ఇది తీసుకొచ్చి బయట పెట్టేయాలి. చూడండి ఒకసారి వాటర్ ఫ్లో అనేది ఎలా మనకి బయటకు వచ్చేస్తుందో ఒకసారి ఇదిగోండి చూస్తున్నారా, వాటర్ అనేది మనకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇందులో వాటర్ అంతా వెళ్ళేలోగా మనం ఇంకొక పార్ట్ క్లీన్ చేసుకుని వచ్చేద్దాం, ఓకేనా. చూస్తున్నారా, మీకు అక్కడ మచ్చ కనిపిస్తుంది కదండి, అక్కడ నుంచి కిందకి ఎలాగ వాటర్ అనేది తగ్గుతూ వస్తుందో ఇంకొక టెన్ మినిట్స్లో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం చక్కగా క్లీన్ చేసేసుకోవడం కొంచెం బ్లీచింగ్ వేసి. అలాగే పాండ్ కూడా క్లీన్ చేసేస్తాను, ఫిషెస్ అయితే వేద్దామని అనుకుంటున్నాను మళ్ళీ. సో ఆ పాండ్ కూడా ఇదే రకంగా క్లీన్ చేసుకోవచ్చు. సో ఇంకొక బిట్కి వెళ్ళిపోదాం రండి. అయితే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ సందుల్లో కూడా అంటే మనం వే నడవడానికి అయితే నడకదారి ఉంచుకుంటాం కదా గార్డెన్లోకి వెళ్ళడానికి, ఆ సందుల్లో కూడా చూడండి ఎలా ఉన్నదో. అలాగే మనకి పాట్స్ కింద స్టాండ్స్ అయితే పెట్టాం కదా పీవీసీవి, ఆ కిందను కూడా చూస్తున్నారు కదా, అవి కూడా మొత్తం నా చున్నా లేకపోయినా కొంచెం బ్లీచింగ్ వేసి మనం చక్కగా పామేసుకోవాలన్నమాట. సో క్లియర్ అయిపోతుంది మనకు ఒకసారి మేడ అంతా కూడాని. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా నాచు పట్టేసింది, ఇక్కడ చూస్తున్నారా ఇదంతా. సో ఇక్కడైతే ఎక్కువ నాచు ఉంది కాబట్టి ఇక్కడైతే బ్లీచింగ్ వేసేస్తాను. అబ్బా రోసెస్ ఎన్ని విడినాయో ఈ రోజైతే, నిన్ననే కోసాము బోల్డ్ రోజెస్, మళ్ళీ విడినాయి అన్నీని. ఖచ్చితంగా మనకి వర్షాకాలం ఎటు పురుగులు అయితే ఉంటాయండి గచ్చు మీద. అయితే ఎర్త్వామ్స్ అన్నీ నిన్నైతే వచ్చి తీసేసాము, వర్షం పడుతుండగానే చాలా మటుకు ఎర్త్వామ్స్ అయితే కిందకు వచ్చేసినాయి. సో అవన్నీ కూడా కుండీల్లో వేసుకున్నాం. ఇలా ఒకసారి పామేసి ఇలా పెడితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ఇదంతా కూడా మనకి చక్కగా ఆ నాచు అంతా ఈ బ్లీచింగ్ పట్టి వదిలేస్తుంది అనమాట. ఇలా అన్ని చోట్ల ఇలా బ్లీచింగ్ రాసుకొని వచ్చేస్తాను, ఓకేనా. అయితే ఈరోజు నాకు హెల్ప్ చేయడానికి మా రమ్య వస్తానంది, కింద వంటలు అయితే అవుతున్నాయి. సో ఈ మేడ అంతా కూడా ఇలాగ రాసి పెట్టేసి స్టార్టింగ్ ఏదైతే మనం రాసుకున్నామో అక్కడి నుంచి పాముకొని వచ్చేయాలి. ఇదంతా అయిన తర్వాత మీకు చూపిస్తాను, సరేనా. చూసారు కదా, ఇలా మనం ఎక్కువ కష్టపడకుండా దీంతో ఇలాగా ఒకసారి నా చిట్టే వదిలేస్తుందండి. బ్లీచింగ్ వేసుకుంటే కంపల్సరీ బ్లీచింగ్ అనేది ఉండాలి. మిద్దె పైన మటుకు వర్షం పడిని పడకపోనే నెలకు ఒకసారి అనేది క్లీన్ చేసుకోవాలి. అయితే నేను ఇప్పుడు ఎందుకు క్లీన్ చేస్తానంటే మనకి వర్షాలు అయితే అలా పడుతూనే ఉన్నాయి కదండి, మరి మేడంతా పాడైపోతే మనకి కూడా ప్రాబ్లమే కదా. ఎప్పటికప్పుడు పనులు అనేవి మనం ఎలా చేసుకోవాలన్నమాట. ఈరోజు ఈ మిద్ద అంతా కడగడం ఒక మూడు నాలుగు గంటలైతే పడుతుందండి ఖచ్చితంగా. చూస్తారా నాచు ఎలా రిలీజ్ అవుతుందో మనకి, చూస్తున్నారా ఎంత నాచు అయితే వస్తుందో.
బర్డ్స్ కేజ్ కూడా క్లీనింగ్ అయిపోతుంది అనమాట. ఈరోజు చూస్తున్నారు కదా, ఇదంతా కొంచెం చండాలం అయిపోయి ఉంది, వర్షం కదండి, అంతా పాడు చేసేసి అనమాట శుభ్రంగా. ఇక్కడైతే నేను బ్లీచింగ్ వేయట్లేదు, కొంచెం సర్ఫ్ వేసి కడిగేస్తాను. అంటే రైట్ రౌండ్ చుట్టూరా మనం సర్ఫ్ వేసి కడిగేసుకోవడమేనండి. అయితే బ్లీచింగ్ అయితే ఇక్కడ వేయట్లేదు అనమాట. ఈ పని అయిన తర్వాత ఆ పని పెడతాను ఒకసారి. ఇంకా అక్కడి నుంచి మనం కడుక్కొని వచ్చేయడం ఇంకా డౌన్కి. అయితే కిందనున్న పైప్ అయితే పైకి లాగేసాము, ఆ వాటర్ పైప్తో మొత్తం అంతా క్లీన్ చేసుకోవడం. ఇప్పుడు పామే పని ఎక్కువ ఉందండి బాగా. అటుపక్క అంతా అయిపోయింది కదండి. ఇక్కడ ట్యాంక్ అండి, ట్యాంక్ మీద చూస్తారా ఎంత నాచు పట్టేసిందో వాటర్ ఫ్లోకి. ఈ నాలుగు రోజులు వర్షాలకైతే ఇలా అయిపోయింది. అయితే ముందు నుంచే కొంచెం నాచు ఉండేది, చూస్తున్నారా అలాగే అంత ఎలా పట్టేసిందో. కానీ చూడడానికి అయితే ఏదో కొండల్లో ఉన్నట్టు ఉంది మా ట్యాంక్ అయితే, భలే ఉందండి అందంగా. సో ఈ పార్ట్ కూడా మనం క్లీన్ చేసేసుకుందాం, సరేనా. ఇలా మనం క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే వర్షం అయితే ఆగింది కదా, చక్కగా నీట్గా ఉంటుంది మేడ అంతా కూడా. కిందన ఏమున్నా సరే అన్నీ క్లియర్ అయిపోతాయి, మేడ కూడా చక్కగా ఉంటాయి. మొక్కలు కూడా ఇంకా కడిగినప్పుడే మేము వాటరింగ్ కూడా చేసేస్తాం, పైకి కిందికి పైప్ అయితే ఉంటుంది కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట ఆకులన్నీ కూడా. ఇదంతా అయ్యేటప్పటికి నాలుగు గంటలు అయితే పడుతుందండి ఎప్పుడు మిద్దె తోట క్లీన్ చేసుకున్నా. సో ఇదంతా అయితే నేను షూట్ చేయలేను, గబగబా మీకు ఏది షేర్ చేయాలనేది టిప్స్లో చూపిస్తున్నాను అంతే. మిగతాదైతే నేను కడిగేసుకుంటా. ఇంకా రమ్య రాలేదు, కర్రీ ఏదో అవుతుందని చెప్పి కిందకి వెళ్ళింది. మరి పిల్లలకి వంట అది చేయాలి కదా. సో మా వంట అయితే అయిపోయింది అనమాట ఈరోజు. పిల్లలు హార్వెస్ట్ చేశారు కదండి, అవి నేను వండాను అనమాట ఈరోజు. చాలా బాగుంది కర్రీ అయితే, లేతగా ఉన్నాయి. బెండకాయ పులుసు పెట్టాను, బీరకాయ అయితే పచ్చడి చేశానండి చక్కగా, చాలా బాగుందనమాట. దొండకాయలు ఇంకా ఉంచాను, రేపు శనగపప్పు ఏదైనా వేసి కూర చేద్దామని. సో చాలామంది అడుగుతున్నారు కోసుకున్నవి వంటల్లో చేసి చూపించండి అని. మళ్ళీ కాన్సెప్ట్ డివేట్ అయిపోద్ది, ఏమైనా ఉంటే ముచ్చట్లో పెడతానని చెప్పి నేను gardening అయితే టచ్ చేయట్లేదు, ఓన్లీ గార్డెనింగే చూపిస్తున్నాను. సో రండి, ఇంకా ఎక్కువ అసుకేసుకోకుండా మనం మనం పని చేసేసుకుందాం. అయితే అక్కడదైతే అయిపోయిందండి క్లీనింగ్. ఇంకా బర్డ్స్ కేజ్లోకి వచ్చాను అనమాట. ఇప్పుడు బర్డ్స్ కేజ్ కూడా క్లీన్ చేసుకుంటే మొత్తం ఈ బిట్ అంతా కూడా మనం క్లీన్ చేసేసుకున్నాం. అంటే ఇంకా ఆ పార్ట్ ఇంకా ఉందన్నమాట. అయితే కొంచెం సర్ఫ్ నీళ్ళు అయితే తీసుకొచ్చాను, ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇక్కడ చూసారండి ఎంత చెత్త ఉందో. ఇలా క్లీన్ చేసేసుకుంటే మనకి బర్డ్స్ కేజ్ కూడా క్లీన్ అయిపోద్ది. వర్షానికి ఇవి కూడా చెమ పట్టేసినాయి. అయితే ఇక్కడైతే నేను బ్లీచింగ్ వేయలేదు, ఇవైతే ఎక్కువ వాటర్ ఉండదు కాబట్టి బ్లీచింగ్ అయితే వేయట్లేదు. ఈ బ్రష్తో ఇలా పామేసుకుంటే సరిపోతుంది. సో మనం బర్డ్స్ కేజ్ ఎప్పటికప్పుడు హైజీనిక్గా ఉంచుకోవాలండి, ఎప్పటికప్పుడు నీట్ చేస్తూ ఉంటాము. కాకపోతే ఇప్పుడు మనకి వర్షాలు కాబట్టి ఇంకొంచెం ఎక్కువ క్లీనింగ్ అనమాట అంతే. ఇంకెలాగో వాటర్ పోసుకుంటున్నాం కాబట్టి మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నాను.
ఇక్కడ చూసారు కదండి, ఆ ఫుల్గా వాటరింగ్ అనేది తెచ్చి నీట్ క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. ఇదంతా ఒకసారి ఇలా పామి నెమ్మదిగా కడిగేసుకుంటే హ్యాపీగా మళ్ళీ మనకి వన్ మంత్ వరకు పని ఉండదండి. మా రమ్య వచ్చిందండి. వంట అయిపోయిందా? వంట అయిపోయింది. మా రమ్య కూడా వచ్చింది హెల్ప్ చేయడానికి. అయితే మన పిల్లలు కూడా వచ్చారండి. బర్డ్స్ మీద కూడా అలాగేసి కేజీ నుంచి అలాగేసి బర్డ్స్ కూడా హ్యాపీగా తడుస్తున్నాయి. లేకరా లే, ఇక్కడే ఇక్కడే కిరణ్ ఇక్కడే ఇక్కడే వేసి. మొత్తానికి మా పిల్లల్ని వాటర్ వేయమంటే మొత్తం నన్ను తడిపేశారు. ఇంకే బర్డ్స్ కేజ్ అయితే ఫుల్గా నీట్గా క్లీన్ అయిందండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో. ఇంకా వాటర్ అంతా లేకుండా మనం ఇలా తుడిచేసుకోవడం. ఇక్కడ చూస్తున్నారండి, కుండీలు తీసి సర్దుతా ఉంటే కడుదామని చెప్పి ఎన్ని ఎర్త్వార్మ్స్ ఉన్నాయి అసలు. ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇవన్నీ తీసి కుండీలో వేసేద్దాం ఇప్పుడు. చూసారండి, చాలా టైం అయితే పట్టింది. మీకు ఇంకోటి చూపిస్తాను చూడండి. వాటర్ ట్యాంక్ ఇందాకలా ఆ నాచు అంతా పట్టేసి ఉంది కదా, క్లీన్ చేసాము, చక్కగా క్లీన్ అయిందనమాట. నాచు అవంతా వదిలింది. అలా ఒక టూ టైమ్స్ చేసుకుంటే పోతుంది. దీనికైతే సిమెంట్ వర్క్ చేయించాలి, ఖాళీ ఉండక అలాగ వదిలేసాము చేయించకుండా. సో ఇంక ఇది కడిగేసుకోవడమేనండి, పామేయడం అంతా అయిపోయింది. ఇంకా రైట్ రౌండ్ కడిగేసుకోవడమే ఉందన్నమాట.
ఇదంతా కూడా క్లీన్ అయిపోయింది, మొత్తం పామేసాము. మీకు ఇందాకలు కూడా బిట్ చూపిస్తాను ఒకసారి అండి, అది ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఈ రైట్ రౌండ్ అంతా క్లీనింగ్ అయిపోయింది అనమాట. ఇక్కడ నాచు కూడా ఎంత ఉందో ఇందాక చూపించాను కదా, ఇప్పుడు చూస్తున్నారా ఎంత క్లీన్ అయిందో నాచు. మనకు అసలు ఏమీ లేదు, చూస్తున్నారా మొత్తం క్లీన్ అయిపోయింది, అసలు జారడం అనేది లేదనమాట, క్లీన్గా ఉంది. అయితే చూస్తున్నారా ఎంత నీట్గా ఉందో, మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. ఇలా చేసేసుకోవాలండి. అయితే ఇంకొక చిన్న పార్ట్ అయితే ఉంది, అది కూడా క్లీన్ చేసేసుకుందాం. క్లీన్ చేసేసి ఇంకా వీడియో అనేది ఎండింగ్ ఇచ్చేస్తాను, ఓకేనా? సో మొత్తానికి మేడ అంతా క్లీన్ అయిపోయింది. మేము కూడా స్నానాలు చేసేసాం అనమాట. పిల్లలు మామూలుగా ఆడిస్తారా చెప్పండి, ఏదైనా పని చేస్తే మటుకు అంతా సరదా సరదాగా ఫన్నీ చేసేస్తారనమాట. మొత్తానికి మేడ అంతా క్లీన్ అయిపోయింది. క్లీన్ అయ్యేటప్పటికి ఏమైందో తెలుసా, చాలా టైం అయితే పట్టింది. ఆ టైం పట్టడంతో పైనుంచి వానదేవుడు అక్షింతలు వేస్తున్నాడు అందరికీ. సో అదే పని ఇదే పని అని చెప్పి ఇంకా మొత్తానికి చిన్న బిట్టు ఉండిపోతే అది కూడా కడిగేసాం అనమాట. మొత్తానికి అయితే ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలన్నీ, మేడంతా నీట్గా ఉంది. ఇంకా పొడి అయిపోతే అంటే తడంతా ఆరిపోతే ఇంకా పొడిగా ఉంటే హ్యాపీగా ఉంటుంది అనమాట మనకి మొక్కలు కూడా. సో వీడియో అనేది ఇదనమాట. మీరు కూడా ఎంజాయ్ చేసి ఉంటారు, మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తాం అందరం కూడా కలిపి. ఏదన్నా పిల్లలు ఉంటే అదొక సరదా కదండి, వాళ్ళు చేస్తున్న చేష్టలు ఏంటి, వాళ్ళు ఆడుతున్న ఆటలు ఏంటి, భలే ఫన్నీగా అనిపిస్తాయి కదా. మొత్తానికి అయితే ఎంజాయ్ చేస్తూ ఆడుతూ పాడుతూ మేడంతా క్లీనింగ్ అయితే అయిపోయింది. వీడియో అనేది ఇదండి. ఇంకా నేను కూడా ఫుల్గా తడిచిపోయాను, ఇంక నేను వెళ్ళి స్నానం చేయాలి. ఇంకా పిల్లలు వాళ్ళందరూ బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. వాటర్ అంటే మటుకు అస్సలు వదలరు అనమాట పిల్లలు అయితే. సో చాలా క్లీన్ అయితే అయిపోయిందండి మేడ. ఇంకా మరి వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ వచ్చే వీడియోస్ మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి టాటా బాయ్ బాయ్ అండి. సమస్తలోక సుఖినో భవంతు.